Hello, నమస్తే, welcome to my channel AP Political Fever. Let's start the video for today. 10వ తారీఖు వచ్చింది. ఉద్యోగస్తులకు నిజంగా జీతాలు పడ్డాయా లేక పడ్డాయి అని చెప్పి ఏమన్నా ఫేక్ ప్రచారం చేస్తా ఉన్నారా అనేది ఈ వీడియోలో చూద్దాము. సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడడం స్టార్ట్ చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.
ప్రభుత్వాలను మేము ఒకటే చెప్పదలుచుకున్నాం. ప్రభుత్వాలు కనీస వేతనం 26,000 ఇస్తామని చెప్పేసి ఇంతవరకు అమలు చేయట్లా. కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఇప్పుడు కొత్తగా నూతనంగా ఏర్పడిన తర్వాత ఎప్పుడు కూడా 1వ తారీఖున వేతనాలు పడి ఇప్పటికి 10వ తారీఖు అవుతా ఉంది. ఇంతవరకు వేతనాలు పడని పరిస్థితి కనపడతా ఉంది. మరి రాష్ట్ర
ఏ ప్రభుత్వమైనా మున్సిపల్ కార్మికులకి లేదా హెల్త్ కేర్ వర్కర్లకి ఫస్ట్నో లేకుంటే రెండో తారీఖునో శాలరీలు పడేటివి. ఇది ఇప్పుడు కాదు, గత 15 సంవత్సరాల నుంచి, అంటే 2014 నుంచి 19 వరకు చంద్రబాబు గారు ఉన్నప్పుడు కూడా అలానే జరిగేది. కానీ ఈసారి మాత్రం ఇంకా చాలా మందికి పడలేదు అనేది వాస్తవము. ఇక్కడ ఇంకా జీతాలు ఎవరెవరికి రాలేదని కనుక్కుంటే కొంతమంది విఆర్ఓలకి, టీచర్లకి, అలానే డాక్టర్లకు కూడా రాలేదు అని చెప్పి తెలుస్తా ఉంది. కానీ పచ్చ మీడియా ప్రచారం ఎలా ఉంటుందో ఒక వీడియోలో చూడండి.
జీతాలు చెల్లించింది. ఇవాళ మధ్యాహ్నం 12 గంటల నుంచి ఉద్యోగుల అకౌంట్లలో జీతాలు జమ అవుతున్నాయి. ఆర్బీఐ నుంచి బ్యాచ్ నెంబర్ల వారీగా జీతాలు పడుతూ ఉండడంతో ఉద్యోగుల్లో ఆశ్చర్యం నెలకొంది. జీతాలు జమ అయినట్లు బ్యాంకుల నుంచి మొబైల్ ఫోన్లకు సందేశాలు వచ్చేస్తున్నాయి. ఇవాళ సాయంత్రానికి పెన్షన్లు పడే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే సిఎఫ్ఎంఎస్లో గ్రీన్ ఛానల్ ద్వారా పెన్షన్ బిల్లులు చెల్లిస్తున్నారు. నెలకు ఉద్యోగుల జీతాలు, పెన్షన్ల కోసం 5,500 కోట్ల నిధుల్ని ప్రభుత్వం విడుదల చేసింది. అధికారంలోకి వచ్చిన 17 రోజుల్లోనే ఆర్థిక శాఖపై కూటమి ప్రభుత్వం ఫోకస్ పెంచింది. ఇదిలా ఉంటే నాలుగున్నరేళ్లుగా ఉద్యోగులను వైసీపీ
సో ఇందాక చూసిన వీడియోలో ఏబిఎన్లో టక్కుమని ఫస్ట్నే శాలరీలు గవర్నమెంట్ ఉద్యోగస్తులందరికీ పడ్డం, వాళ్ళు ఆశ్చర్యం పడతా ఉన్నారని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ మనం చూసుకుంటే ఎలక్షన్లలో ప్రభుత్వ ఉద్యోగులు దాదాపు 80% మంది కూటమికే ఓట్లు వేశారు. ఒకవేళ నిజంగా జీతం పడి ప్రచారం చేసుకుంటే ఓకే, కానీ ఇట్లా పడకపోయినా వేశామని ప్రచారం చేస్తే అది నిజంగా వేశారేమో అని చెప్పి సామాన్య జనం అనుకునే స్థాయికి వీళ్ళు తీసుకెళ్లడం బాధాకరం. మీలో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటే కామెంట్ల రూపంలో తెలియజేయండి. నిజంగా జీతాలు పడ్డాయా లేక ఇది చంద్రుడు ఇంకో చమ్మక్క అనేది. నేను కనుక్కుంటే మా ఫ్రెండ్స్తో అయితేనేమి లేకుంటే బంధువులతో అయితేనేమి పడలేదనేదే వినపడతా ఉంది. ఇంకా please subscribe to my channel. Have a good day. Thank you. Bye.